Hi friends, నేను మీ Satya. Welcome back my channel. Friends, ఈ దొరమామిడి డ్యామ్ బుట్టాయగూడెం దగ్గరలో ఉన్న చిన్న విలేజ్లో ఉంటుంది. చూడ్డానికి చాలా అద్భుతంగా ఉంటుంది. చుట్టుపక్కల పంట కాలువలకు వాటర్ అందించే ఈ డ్యామ్ చూడ్డానికైతే ఎంతో మనోహరం అని చెప్పవచ్చు. ఫోటోషూట్లకి, వీడియో షూట్లకి చాలా అద్భుతంగా ఉంటుంది. అండ్ రెయినీ వింటర్ సీజన్లో ప్రకృతి సోయగాలతో కూడిన మంచి ఫాగ్ ఎక్స్పీరియన్స్ ఇక్కడైతే చేయొచ్చు. ప్రజెంట్ అయితే వాటర్ లేదు. రైనీ అండ్ వింటర్ సీజన్లో ఖచ్చితంగా వెళ్ళండి. అండ్ చుట్టూ కొండలతో ఉన్న ప్రకృతి వాతావరణం చూడడానికి మనకి మంచి ఎక్స్పీరియన్స్ అని చెప్పవచ్చు. ఫ్రెండ్స్, మీరు మొదటగా నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పల్లెటూరు వాతావరణం ఎక్స్పీరియన్స్ చేయాలంటే ఈ డ్యామ్ దగ్గరికి కంపల్సరీగా రావాలి. చుట్టూ అడవితో ఉన్న పల్లె వాతావరణం మనం చూడొచ్చు. డ్యామ్ దగ్గరికి వెళ్ళినప్పుడు జాగ్రత్తగా వెళ్ళండి అండ్ చాలా కేర్ఫుల్గా ఉండండి. వింటర్ ఊటీ ఎక్స్పీరియన్స్ చేయాలంటే కంపల్సరీగా ఈ విలేజ్ రండి, చాలా ఎక్స్పీరియన్స్ అవుతుంది. అండ్ దగ్గరలో ఘాట్ రోడ్ మౌంటైన్ విలేజ్ ఉంది. ఆ విలేజ్లో ఓన్లీ 7 హౌసెస్ ఉన్నాయి. అక్కడ ఆదివాసీలు ఎలా ఉంటారో ఎక్స్పీరియన్స్ చేయాలనుకుంటున్నా. నెక్స్ట్ వీడియో చేస్తున్నా, కావాలంటే కామెంట్ చేయండి అండ్ లైక్ చేయండి. Okay, bye friends.